హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఉదయకాల సమయాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము రాజుల రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవైవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము రాజుల రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవైవ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. హిజ్కియా తన మీదికొస్తున్నటువంటి శత్రువులను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవాది దేవుడు తన ప్రవక్త అయిన యెషయా ద్వారా వర్తమానాన్ని పంపించాడు, లేక జవాబును పంపించాడు. ఏమిటా జవాబు అంటే, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవాది దేవుని సన్నిధిలో మనము చేసేటువంటి ప్రతి ప్రార్థన కూడా ఆయన వింటూ ఉన్నాడు. అందుకే అంగీకరించాను అని మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, మనం చేస్తున్న ప్రతి ప్రార్థన కూడా ఆయన చెవులు చొచ్చుచున్నది, ఆయన వినుచున్నాడు. ఆయన తన చిత్తానుసారంగా చేసిన ప్రార్థన, యథార్థ హృదయులు చేసినటువంటి ప్రార్థన, నమ్మికతో చేసినటువంటి ప్రార్థన అంగీకరిస్తూ ఉన్నాడు. గమనించండి, హిజ్కియా ప్రార్థన ఆలకించి అంగీకరించిన దేవుడు మనము దీనులమై దేవుని సన్నిధిలో చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా ఆలకించేవాడు, అంగీకరించేవాడు. హిజ్కియా ప్రార్థన అంగీకరించి తరుముతున్న శత్రువుల చేతిలో నుంచి, బలహీనపడుతున్న పరిస్థితుల చేతిలో నుంచి వారిని రక్షించిన దేవుడే నీ చుట్టూ పన్నే పన్నాగాల్లో నుండైనా, నీ చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో నుండైనా, నీ చుట్టూ ఉన్న బలహీనతల్లో నుండైనా నిన్ను విడిపించటానికి శక్తిమంతుడన్న సంగతి మరచిపోవద్దు. సన్హెరీబును నశింపచేసి హిజ్కియాకు విజయాన్నిచ్చినటువంటి దేవుడు మన జీవితాల్లో మన చుట్టూ ఉన్న సమస్యలను ఓడించి మనలను గెలిపించగలిగిన సమర్థుడని మనము విశ్వసించాలి.
నీ ప్రార్థన ఎవరు ఆలకించకుండిన ఎడల ఆ ప్రార్థన చేయుట వ్యర్థమే కదా. మనము గమనించాలి, మన ప్రార్థన వ్యర్థం కాదని తెలుసుకోవాలి. మన ప్రార్థన వినే దేవుడు కునుకక నిద్రించక ఎల్లప్పుడూ మనపై కనుదృష్టి నిలుపుకుని ఉన్నాడన్న సంగతిని జ్ఞాపకముంచుకోవాలి. ప్రియ దేవుని సహోదరులారా, దేవుడు మన ప్రార్థన అంగీకరించి మనకు కలిగిన కష్టాన్నైనా, నష్టాన్నైనా, వ్యాధినైనా, బాధనైనా విడిపించటానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉంటాడు. మనం అనేకమైన ఆశ కలిగి ఉంటాము, అనేక రీతిలుగా ప్రభువును బట్టి పొందాలని ఆశపడుతుంటాం. అది ఆత్మ సంబంధమైన విషయమైనా, కుటుంబాల విషయమైనా, బిడ్డల విషయమైనా దేవుడు కార్యాలు చేయాలని ఆశగా ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాం. భయపడనక్కర్లేదు, మన ప్రార్థనలన్నీ మన దేవుడు వినియున్నాడు. భయపడనక్కర్లేదు, మన ప్రార్థనలన్నీ దేవునికి తెలుసు. భయపడనక్కర్లేదు, దేవుడు ఖచ్చితంగా సమాధానమిస్తాడు. నిరాశ చెందక, నిస్పృహలో ఉండక, భయపడక ఖచ్చితంగా నా ప్రార్థన విన్న దేవుడు నేను ఆయన యందు ఆశిస్తున్నవి తప్పకుండా అనుగ్రహిస్తాడని, నా ప్రతి సమస్యను తీరుస్తాడని విశ్వాసంతో ఎదురుచూచినట్లయితే హిజ్కియాకు కలిగిన విజయం, హిజ్కియాకు కలిగిన కార్యం, హిజ్కియా యొద్దకు దిగి వచ్చిన దేవుని వాక్కు మనతో కూడా ఉండి మనలను బలపరుస్తుంది. దేవుడు ఈ వాక్య వాగ్దానం మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, నాయనా మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. నీవు గొప్ప దేవుడవని నిన్ను స్తుతిస్తున్నాం. మహిమా స్వరూపుడవైన దేవుడవని నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నీ సన్నిధిలో ఈ యొక్క ప్రార్థన ఆలకించి ఉత్తరమిచ్చువాడిగా నువ్వు మాకు కనపరుచుకున్నావు గనక నీవే మాకు సహాయము దయచేయమని, నీ గొప్ప విజయాన్ని అనుగ్రహించుమని యేసు పేరిట ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండునుగాక. Amen, amen, amen.